ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజురంగు వచ్చేసి కాకినెమలి. హైటు 23 వరకు ఉంటుంది. 4 కేజీల వరకు బరువు ఉంటుంది. దీని యొక్క ధర 12,000గా చెప్తున్నారు. 11,000కి అయితే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజురంగు వచ్చేసి రసంగిడాగ. హైటు 21 వరకు ఉంటుంది. 2 కేజీల వరకు బరువు ఉంటుంది. దీని యొక్క ధర 4,000గా చెప్తున్నారు. 3,500కి అయితే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజురంగు వచ్చేసి కాకినెమలి. 4.5 కేజీల వరకు బరువు ఉంటుంది. దీని యొక్క హైటు 22.5 వరకు ఉంటుందని చెప్పారు. దీని ధర 6,000గా చెప్తున్నారు. 5,500కి అయితే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజురంగు వచ్చేసి కోడికాకి. హైటు 24 వరకు ఉంటుందన్నారు. దీని యొక్క బరువు 3.5 కేజీల వరకు ఉంటుంది. ధర 7,000గా చెప్తున్నారు. 6,500కి అయితే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజురంగు వచ్చేసి అబ్రాసు. హైటు 22.5 వరకు ఉంటుంది. దీని యొక్క బరువు 4 కేజీల వరకు ఉంటుంది. దీని యొక్క ధర 5,000 కొన్నట్లుగా చెప్తున్నారు. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజురంగు వచ్చేసి ఎర్రనెమలిగా చెప్తున్నారు. హైటు 22.5 వరకు ఉంటుందన్నారు. వెయిట్ 3.5 కేజీల వరకు ఉంటుంది. దీని యొక్క ధర 7,000గా చెప్తున్నారు. 6,000కి అయితే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజురంగు వచ్చేసి కాకినెమలి. హైటు 22 వరకు ఉంటుంది. దీని యొక్క బరువు 3 కేజీల వరకు ఉంటుందని చెప్పారు. దీని యొక్క ధర 10,000గా చెప్తున్నారు. 9,000కి అయితే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజురంగు వచ్చేసి కోడి కాకిగా చెప్పారు. హైటు 23 వరకు ఉంటుందని చెప్తున్నారు. దీని యొక్క బరువు 3 కేజీలు ఉంటుంది. దీని యొక్క ధర 7,000గా చెప్తున్నారు. 6,000కి అయితే ఫైనల్గా ఇస్తానని చెప్పారు.
ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి తెల్ల నెమలి, హైటు 24గా చెప్తున్నారు. 3.5 కేజీల వరకు బరువు ఉంటుంది. దీని యొక్క ధర 8,000గా చెప్తున్నారు. 7,000కి అయితే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి నల్లకట్ట రసంగి, హైటు 23 వరకు ఉంటుందన్నారు. 4 కేజీల వరకు బరువు ఉంటుంది. దీని యొక్క ధర 6,000గా చెప్పారు. 5,500కి అయితే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి ఎర్రకక్కెర, హైట్ 23 వరకు ఉంటుందని చెప్తున్నారు. బరువు 4.5 కేజీల వరకు ఉంటుంది. దీని యొక్క ధర 9,000గా చెప్తున్నారు. 7,000కి అయితే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి కోడి రసంగి, హైటు 22.5 వరకు ఉంటుందని చెప్పారు. 3 కేజీల వరకు బరువు ఉంటుంది. దీని యొక్క ధర 7,000గా చెప్తున్నారు. 6,000కి అయితే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజురంగు వచ్చేసి కోడి పచ్చకాకి, హైటు 24 వరకు ఉంటుందని చెప్తున్నారు. దీని యొక్క బరువు 4.5 కేజీలుగా చెప్పారు. ధర 12,000గా అన్నారు. 11,000కి అయితే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజురంగు వచ్చేసి ఎర్ర బ్రాసు, దీని యొక్క హైట్ 23గా చెప్తున్నారు. 4 కేజీల వరకు బరువు ఉంటుంది. దీని యొక్క ధర 7,000గా చెప్తున్నారు. 6,500 అయితే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి డేగరసంగా చెప్పారు. ఒక హైటు 22 వరకు ఉంటుంది. 2.5 కేజీల బరువు ఉంటుంది. దీని ధర 3,000 అయితే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి పెట్టమారు, హైటు 23 వరకు ఉంటుంది. 4.5 కేజీల వరకు బరువు ఉంటుంది. దీని ఒక ధర 12,000గా చెప్పారు. 11,000కి అయితే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి నల్లకట్ట రసంగి, దీని యొక్క హైటు 22గా చెప్పారు. 2.5 కేజీల వరకు బరువు ఉంటుంది. దీని యొక్క ధర 5,000గా చెప్పారు. 4,500కి అయితే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి తెల్ల నెమలి, హైటు 21.5 వరకు ఉంటుందన్నారు. దీని యొక్క బరువు 3 కేజీల వరకు ఉంటుంది. దీని యొక్క ధర 10,000గా చెప్పారు. 9,000కి అయితే ఫైనల్గా ఇస్తానని చెప్తున్నారు.
ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు గరుడమైలాగా చెప్పారు. హైటు 21 వరకు ఉంటుంది. 3 కేజీల వరకు బరువు ఉంటుందని చెప్పారు. దీని యొక్క ధర 10,000గా చెప్తున్నారు. 9,000కైతే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి కోడి డాగ, హైటు 22గా చెప్తున్నారు. బరువు 3 కేజీల వరకు ఉంటుంది. దీని యొక్క ధర 6.5గా చెప్తున్నారు. 6,000కి ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి సీతువ, హైటు 23 వరకు ఉంటుందని చెప్పారు. దీని యొక్క ధర 4,000గా చెప్తున్నారు. 4 కేజీల వరకు బరువు ఉంటుంది. దీని యొక్క ధర 12,000గా చెప్పారు. 10,000కైతే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి అబ్రాసు, హైటు 21.5 వరకు ఉంటుందని చెప్తున్నారు. ఈ యొక్క బరువు 3 కేజీల వరకు ఉంటుంది. ధర 6.5గా చెప్తున్నారు. 6,000కైతే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి పసుమగల సీతువ, హైట్ 21 వరకు ఉంటుంది. బరువు 2 కేజీల వరకు. దీని యొక్క ధర 5,000గా చెప్తున్నారు. 4,000కైతే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి కోడికాకి, హైటు 23 వరకు ఉంటుంది. దీని యొక్క ధర వెయిట్ 3 కేజీల వరకు ఉంటుంది. దీని యొక్క ధర 7.5 వెయ్యిగా చెప్తున్నారు. 6.5కైతే ఫైనల్గా ఇస్తానని చెప్పారు.
వీళ్ళు ఎవరు కొంటారు? కళ్ళున్నోడు కొనడు, కళ్ళు లేనోడు.